ఫస్ట్ గడ్డేసి తర్వాత సీడ్ వేసి మళ్ళీ గడ్డేసి సీడ్ వేసి మళ్ళీ గడ్డేసి అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ప్యాకింగ్ చేస్తాం.
దాని తర్వాత సీడ్. హ్మ్.
వాళ్ళు కడుతురు కదా, అట్లా కట్టేస్తాం.
అవును.
ఈ కాటన్ దేనికంటే ఆక్సిజన్ పోవడానికి, లోపలికి ఈగలు దోమలు పోకుండా ఈ కాటన్ పెడతాం.
ఈ
ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇంకో ఫైవ్ డేస్లో తీసి బయటేసి మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంటాం.
ఓకే. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయింది. ఇప్పుడు మామూలుగా అక్కడ ఒక ట్వంటీ డేస్ ఉంటాయి.
ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ అయింది.
ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. మొత్తం ఎన్ని డేస్ ఉంటాయి?
ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది.
ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటాయి.
కానీ అన్నిటి మీద మష్రూమ్లో హైయెస్ట్ మష్రూమ్ హెల్త్ పరంగా చాలా మంచిది.
హ్మ్. చాలా ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కదా, ఎంత ఉంటుంది ఇన్వెస్ట్మెంట్? మామూలుగా పక్కకు రూమ్ ఉంది, దీనికి ఇన్వెస్ట్మెంట్
ఇదంతా మేము ఇన్వెస్ట్మెంట్ ఒక thirty lakhs.
thirty lakhs invest.
Interest ఉండాలి, మేము చేయాలని ఇంట్రెస్ట్ ఉండి కంపల్సరీ నేను చేస్తాను అనుకుంటే అది ఎంత రిస్క్ అయినా ఇష్టంతో చేస్తారు.
ఓకే. హ్మ్.
ఏదో అవతల చేస్తుర్రు మేము చేస్తాము, ఏదో వాళ్ళకి ఏదో లాభాలు వస్తున్నాయి మేము చేస్తామంటే అది మానుకోవడం.
ఈ బ్యాగ్ ఉంది కదా అన్న, దీనికి మీరు ఇన్వెస్ట్మెంట్ ఎంత అయి ఉండొచ్చు? మీకు ఇప్పుడు ఇంత స్కేల్లో చేస్తారు, పెద్ద స్కేల్లో చేస్తున్నా అన్నప్పుడు మామూలుగా మీకు వన్ మంత్కి ఎంత వస్తుంది, దాంట్లో ప్రాఫిట్ ఖర్చు అంటే ఎట్లా చెప్తారు? ఆయన మనం ఈరోజు ఒక మష్రూమ్ ఫార్మింగ్ దగ్గరకు వచ్చినాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ అన్న ఆయిస్టర్ మష్రూమ్ అయితే చేస్తుండు. థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్తో వచ్చిందనమాట. చిన్న కాదు పెద్ద కాదు. మీరు ఇక్కడ బ్యాగులు చూసుకున్నా సుమారుగా ఐదు వేల నుంచి పదివేల మధ్యలో బ్యాగులు ఉంటాయి ఇక్కడ మొత్తం. సో ఇంత లార్జ్ కెపాసిటీ చేస్తారు. మామూలుగా ఆంధ్ర తెలంగాణలో చూస్తున్నా నేనైతే ఇంత పెద్ద ఫామ్ అయితే చూడలే, ఇదే ఫస్ట్ టైం ఇది చూడడం. నార్మల్గా పూర్తి డీటెయిల్స్ వీళ్ళు ఎట్లా స్టార్ట్ చేసారు, ఎంత ఇన్వెస్ట్మెంట్ అయింది, మామూలుగా దీని ప్రాసెస్ ఎట్లుంటుంది, మార్కెటింగ్ ఎట్లా చేస్తారు, పూర్తి సమాచారం ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒకవేళ మీరు కొత్తగా మన ఛానల్ చూసుకున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. సో మీరు కొంచెం నాకు సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలు మీరు ఊహించని వీడియోలు ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తా. వీడికి రావడానికి కూడా చాలా డేర్ చేసిన, చాలా పర్మిషన్లు అడిగితే ఇక్కడ దాకా వచ్చినాము. మీరు జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు వర్త్ అనిపించే కంటెంట్ మాత్రం డెఫినెట్గా నేను తీస్తా. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందే ఇక రైతును నమస్కారం అన్న.
నమస్తే,
అన్న ముందుగా మీ పేరు, లొకేషన్ అన్న?
నా పేరు యాదయ్య, ఇక్కడ దండు మైలారం.
దండుమైలారం.
దండు
ఇక్కడ ఇంత పెద్ద స్కేల్లో స్టార్ట్ చేయడానికి కారణం అంటే
ఏం లేదు, ఎక్కువ పెద్దగా పెద్దగా చేస్తే పెద్దగా వెళ్తుంది, చిన్నగా చేస్తే చిన్నగా వెళ్తుంది.
అంటే ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూస్తే ఇక్కడ చాప్ కట్టర్ ఉంది, పక్కకు గడ్డి ఉంది, దాని గురించి ఏమన్నా చెప్తారా?
చెప్తాను.
ఫస్ట్ ఇది ప్రాసెస్ ఎట్లుంటుంది అన్న?
ప్రాసెస్ అంటే ఇక్కడ మన అగ్రికల్చర్ నుంచి వచ్చిన గడ్డి, మన ఎండుగడ్డి, వరిగడ్డి, మన దగ్గరలో ఏం వరిగడ్డి వాడచ్చు, గోధుమ గడ్డి.
ఓకే, ఎండుగడ్డి, వరిగడ్డి, వరిగడ్డి అయినా ఇంకేదైనా వాడొచ్చా?
మేమైతే రెండు వాడతాం, గోధుమ గడ్డి, వరిగడ్డి.
గోధుమ గడ్డి, వరిగడ్డి.
ఇక్కడ ఈ వరిగడ్డి మన అగ్రికల్చర్ నుంచి పంట కోసినప్పుడు, వరి చేను కోసినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ పెట్టుకుంటాము.
ఓకే.
ఇప్పుడు అప్పుడు పెట్టినాము, ఇప్పుడు మళ్ళీ చేనులు కోస్తారు, దగ్గర పడిపోయింది. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ తీసుకొచ్చి పెడతాము. ఆ వరిగడ్డి ఏం చేస్తాము, ఇక్కడ కుట్టు మిషన్లో కుట్టు కొడతాం చిన్న చిన్నగా, రెండు ఇంచులు మూడు ఇంచులు.
ఓకే, రెండు ఇంచులు మూడు ఇంచులు.
కుట్టు కొట్టిన తర్వాత ఈ కుట్టు బ్యాగులలో నింపుతాం. అక్కడ బ్యాగులు ఉన్నాయి కదా, ఉల్లిగడ్డ బ్యాగులు, అందులో నింపుతాము.
అవును అవును,
నింపిన తర్వాత అక్కడ డ్రమ్లలో నానేస్తాం. ఒక డ్రమ్లో పది బ్యాగులు లెక్క
డ్రమ్లలో నానేస్తాం, పది బ్యాగులాగా
నానేసి అది మళ్ళా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు నానితే రేపు పొద్దుగాల ఏడు గంటే ఒక ట్వెల్వ్ అవర్స్ వాటర్లో ఉంటుంది
ట్వెల్వ్ అవర్స్ వాటర్లోనే ఉంటాయి.
నానుతుంది. ఆ నానిన తర్వాత తీసుకెళ్ళి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఆ నీళ్ళు అనేది ఆరిపోయిన దాకా ఒక గంట రెండు గంటలు అక్కడ పెడతాము.
లోపల ప్రాసెస్ చేసి. ఓకే,
ఆ తర్వాత ఇక్కడ ఈ గడ్డి ఆరబెడతాము.
ఉమ్.
ఆరిన గడ్డిని మళ్ళీ ఇట్లా కవర్లలో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు కేజీలు సీడ్ వేసి ఇత్తనాలు వేసి ప్యాకెట్లలో పెట్టి కవర్ వేస్తాము.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చేస్తురా అన్న? ఇప్పుడు మామూలుగా ఈ సీడ్ ఈ సీడ్ ఎట్లా దొరు ఎక్కడ నుంచి దొరుకుతాను మీకు?
ఇక్కడ లోకల్లో దొరుకుతుంది.
లోకల్లో దొరుకుతుంది. అంటే ఇది ఎంత పడుతుంది మామూలు కాస్ట్?
ఫస్ట్ అంటే ఒక నూట యాభై రూపాయల వరకు ఉంటుంది కేజీ.
నూట యాభై కేజీ నూట యాభై.
కేజీ
ఇప్పుడు ఈ వీళ్ళు బ్యాగులలో చేస్తారు కదా, ఇప్పుడు దాంట్లో ఎంత గడ్డి ఉందంటే అప్రాక్స్గా టూ కేజీ వరకు గడ్డి ఉంటుంది.
ఒక టూ కేజీ వరకు ఉంటుంది.
ఇవి ఎట్లా వేస్తారు, ప్రాసెస్ ఎట్లుంటుంది? మీ
ఒక కవర్లో వచ్చి వంద గ్రాములు
వంద గ్రాములు ఇది ఇది వేస్తారు, సీడ్ వేస్తారు ఒక కవర్.
సీడ్ వేస్తారు. సీడ్ వేస్తారు. ఈ సీడు ఇప్పుడు ఆ కవర్లకు ఆక్సిజన్ పోవడానికి,
ఓకే.
ఆ దోమలు ఈగలు పోకుండా కాటన్ పెడతారు.
దో ఉమ్.
ఓన్లీ ఆక్సిజన్ వెళ్తుంది, దోమలు ఈగలు పోకుండా కాటన్ పెడతారు.
ఇప్పుడు ఇది ఎన్నో డే అన్న? ఇప్పుడు మనం మామూలుగా అక్కడ చాప్ కట్ చేసినాము, అందులో వన్ డే నానింది, అక్కడ తీసుకొచ్చినాక ఆరబెట్టాలా?
అదే పొద్దున పొద్దున ఇక్కడ తీసుకొచ్చి ఆరబెట్టినాము, ఇప్పుడు ప్యాకింగ్ చేస్తాం.
ఆరబెట్టిన ప్యాకింగ్ చేసారు ఇట్లా డే.
పొద్దున పది గంటలకు ఇక్కడ వస్తాము.
ఉమ్.
ఇప్పుడు రెండు మూడు అవుతుంది కదా, ఓ నాలుగు గంటల తర్వాత మళ్ళీ కవర్లు వేసిన
ఉమ్. ఇప్పుడు ఎట్లా డైలీ ఎంత ప్యాకింగ్ చేస్తారు ఇట్లా?
మేము డైలీ వంద ప్యాకెట్లు చేస్తాం.
డైలీ వంద ప్యాకెట్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు వర్కర్లకు వీళ్ళు ఎక్కడ నుంచి వీళ్ళకి ఎట్లా నాలెడ్జ్ ఎట్లా వచ్చింది? మీరు చెప్తేనేనా? మీరు చెప్తేనే వీళ్ళు మామూలుగా వాళ్ళ శాలరీ ఎంత ఉంటుంది?
ఇది వాళ్ళ శాలరీ అంటే ఒకరు పదిహేను వేలు
పదిహేను వేలు. మామూలుగా అక్కడ నుంచి వచ్చి ఫుడ్ అంతా మీదే, మీరు ఇక్కడ.
అంత మా ఫుడ్ ఫుడ్ అంతా మాదే, రూము ఫుడ్ అంతా మాదే.
ఓకే. ఉమ్.
ఒక్కొక్కరు పదిహేను వేలు. లేయర్ టైప్
లేయర్ అంటే ఇప్పుడు ఇక్కడ నాలుగు లేయర్లు ఉన్నాయి అట్లా,
నాలుగు లేయర్లలో ఫస్ట్ గడ్డేసి, తర్వాత సీడ్ వేసి, మళ్ళీ గడ్డేసి, సీడ్ వేసి, మళ్ళీ గడ్డేసి, అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ప్యాకింగ్ చేస్తాం.
దాని తర్వాత సీడ్. ఉమ్.
వాళ్ళు కడుతురు కదా, అట్లా కట్టేస్తాం.
అవును,
ఈ కాటన్ దేనికంటే ఆక్సిజన్ పోవడానికి, లోపలికి ఈగలు దోమలు పోకుండా ఈ కాటన్ పెడతాం.
ఈగలు దోమలు పోకుండా ఆక్సిజన్ వెళ్ళాలి ఖచ్చితంగా.
కాటన్ పెడతాం, ఆక్సిజన్ వెళ్ళాలి.
Okay, right. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నా మొత్తం ఇక్కడ ఒక పెద్ద బాక్స్ టైప్లో ఉంది, ఇదేంద్రా?
ఇది మొత్తము ఈ పెట్టిన కాటన్ బాక్స్ ఏవైతే కవర్లలో పెట్టినాం కదా, ఆ రెండు రెండు కేజీలు ప్యాక్ సీడ్ వేసి అది ఇక్కడ పెడతాం. ఇక్కడ ఒక ట్వంటీ డేస్ ఉంటుంది.
Twenty days
twenty days తర్వాత అది మొత్తము ఆ ఫామ్ అనేది మొత్తము ఆ సీడ్ అనేది ఫామ్ అవుతుంది, స్ప్రెడ్ అయిపోతుంది.
మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది ట్వంటీ డేస్ వరకు
స్ప్రెడ్ అయిపోయి ట్వంటీ డేస్ తర్వాత ఆ ట్వంటీ డేస్ తర్వాత ఇక్కడి నుంచి తీసి ఇక లోపల హార్వెస్టార్లో పెడతాం.
లోపల. ఇప్పుడు దాంట్లో టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేస్తారా అన్న? టెంపరేచర్ అనేది అన్న మెయింటైన్ చేస్తారా?
ఉంటుంది కంపల్సరీ
ఇప్పుడు మామూలుగా ఇవి ఇవన్నీ ఎన్ని బ్యాగులు ఉంటాయి అన్న మీ అప్రాక్స్గా?
ఉంటుంది. ఒక టూ థౌజండ్ వరకు ఉంటాయి ఇప్పుడు.
టూ థౌజండ్ బ్యాగ్స్ ఉంటాయి.
ఇక్కడ మేము త్రీ థౌజండ్ ఉంటుంది, రెండు రాక్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఒక టూ థౌజండ్ వరకు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
టూ థౌజండ్ వరకు రెడీ ఉన్నాయి.
అంటే రోజు చేంజ్ సిస్టమ్.
ఉమ్.
ఈ రోజు వంద పెడతాం, మళ్ళీ ఇరవై రోజుల తర్వాత అంటే ఇరవై రోజుల కిందది ఇక్కడ వెళ్ళిపోతుంటుంది.
ఓకే.
ఈ రోజు పెట్టేది ఇట్లా ఎప్పుడు చేంజ్ సిస్టమ్ తిరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ అయినాక ఇప్పుడు పాత బ్యాచ్ ఏదైతే ఉందో ఇది లోపలికి వెళ్తుంది, అట్లా కొత్తగా వస్తుంది, కొత్త బ్యాచ్ ఇక్కడ వస్తుంది.
కొత్త బ్యాచ్ ఇక్కడ వస్తుంది.
ఇది ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇంకో ఫైవ్ డేస్లో తీసి బయటేసి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంటాం.
ఓకే. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయింది. ఇప్పుడు మామూలుగా అక్కడ ఒక ట్వంటీ డేస్ ఉంటాయి.
ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ పెట్టి ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ అయింది.
ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. మొత్తం ఎన్ని డేస్ ఉంటాయి?
ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది.
ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటాయి. ఓకే.
ఇక్కడ ట్వంటీ డేస్, అక్కడ ట్వంటీ డేస్.
హ్మ్.
ఇక ఇదన్నీ ఇక అంతే సేమ్. ఒకటి చైన్ సిస్టమ్ ఇక్కడ కూడా కొత్తది వస్తుంటుంది, పాతది పోతుంటుంది, కొత్తది వస్తుంటుంది, పాతది పోతుంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా ఇప్పుడు మీకు మష్రూమ్ అంటే ఇప్పుడు అవన్నీ పాతది, ఇప్పుడు కొత్తగా ఇక్కడ వెళ్ళింది కదా, ఒకసారి చూడండి ఎట్లా వెళ్ళింది.
హ్మ్. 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 అన్న మీరు మామూలుగా ఇది వన్ ఇయర్ అయిందన్నారు కదా స్టార్ట్ చేసి. అసలు మీకు మష్రూమ్ ఐడియా ఎట్లా వచ్చింది? ఇప్పుడు మీరు ఎక్కడో పూణేకి వెళ్ళి అక్కడ స్టే చేసిన అన్నారు. అక్కడ ఎంత స్కేల్ చేస్తారు దాని గురించి ఏదన్నా?
మేము మా ఫ్రెండ్ ఒక ఆయన ఉండు, వేరే బిజినెస్ ఏదైనా చూద్దామంటే ఇక్కడ mushroom business చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రా మెటీరియల్ మన లోకల్లో దొరుకుతుంది.
హ్మ్. ఓకే.
వరిగడ్డి సీడ్ అనేది కూడా మన హైదరాబాద్ లోకల్లో దొరుకుతుంది.
హ్మ్.
సరే, ఇది మన లోకల్లో వరిగడ్డి దొరుకుతుంది కాబట్టి దాన్ని కట్ చేసి చేసుకోవడం ఈజీ కాబట్టి ఆ విధంగా mushroom business చేయాలని ఉంది. ఇంత పెద్దగా ఇది పెట్టడానికి ఏంటంటే మేము ఎక్కడైతే చూసినామో అక్కడ కూడా సేమ్ యూనిట్ ఇట్నే ఉంటుంది పూణేలో.
ఓకే. పూణేలో. హ్మ్.
అంటే రోజు ఒక వంద కేజీలు రావాలంటే ఎంత పెట్టాలంటే ఇది హండ్రెడ్ బై సిక్స్టీ ఉంటుంది ఈ షెడ్.
హ్మ్. అన్ని Shed okay.
సరే, అదే లెవెల్ లేదామని అదే లెవెల్లో వేసినాం.
అదే లెవెల్ వేసారు. మామూలుగా ఇప్పుడు మీరు సీడ్ ఏం వాడుతుర్రు? అంటే దాని కాస్ట్ ఎంత ఉంటుంది అట్లా?
మేము వాడేది ఆయిస్టర్, ఇప్పుడు చేసేదంతా oyster mushroom.
ఓకే.
సీడ్ కూడా బ్లూ హెచ్యు అని ఉంటుంది.
హ్మ్.
మేము బ్లూ హెచ్యు రెండు వాడతాము.
హ్మ్.
ఇది కాస్ట్ వచ్చి మాకు ఇక్కడికి వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ వరకు పడుతుంది.
వన్ ఫిఫ్టీ వరకు పడుతుంది. వేరే సీడ్స్ కూడా చాలా ఉంటాయి కదా!
ఉన్నాయి సీడ్స్ ఉంటాయి, మష్రూమ్ కూడా బటన్ మష్రూమ్, మిల్క్ మష్రూమ్ అని ఉంటుంది.
అవును.
దాని గురించి మాకు కూడా అంత ఐడియా లేదు. ఉన్నా అది కొంచెం కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది, ఇదైతే కొంచెం తక్కువలో అయిపోతుంది.
హ్మ్. దీన్ని అంటే దీని ప్రత్యేకత, యూనిక్‌నెస్ అంటే ఏం చెప్తారు?
ఏం లేదు, హెల్త్కు మంచిది.
ఓకే. Health
హెల్త్కు ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇప్పుడు మెయిన్ చిన్నపిల్లలకు ఇది ఆయిస్టర్ మష్రూమ్ తినిపించడం వల్ల బ్రెయిన్ ఇంప్రూవ్ అవుతుంది,
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది.
ఓకే.
ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళకు, కొంచెము వేరే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా కాని వాళ్ళకు, అలాంటి వాళ్ళకు రెగ్యులర్గా ఇది ఈ ఆయిస్టర్ మష్రూము డ్రై చేసిన డ్రై మష్రూమ్ కూడా దొరుకుతుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్. అవును.
ఆ డ్రై మష్రూము పౌడర్ చేసి రోజు ఛాయలు అయితే పాలల్లో అయినా దేనికైనా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఛాయలు అయితే ఛాయల, పాలాలు అయితే పాలాలు, ఎట్లా తీసుకున్నా కానీ మంచిదే. పొద్దున సాయంత్రం ఓ ఛాయ్ టీ స్పూన్ వేసుకొని తాగొచ్చు.
ఓకే.
అది పిల్లలకు కూడా తాపియడం వల్ల కొంచెం బ్రెయిన్ తొందర ఇంప్రూవ్ అవుతుంది Oyster mushroom.
okay. Okay.
Milky button అనేది ఏమో తినడానికి టేస్ట్ బాగుంటుంది, తినడానికి చూడడానికి బాగుంటుంది.
హ్మ్.
సరే అందులో కూడా ఉంటుంది, కానీ అన్నిటి మీద మష్రూమ్లో ఆయిస్టర్ మష్రూమ్ హెల్త్ పరంగా చాలా మంచిది.
హ్మ్. చాలా మంచిది. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చెప్పండి. అసలు మీరు ఇట్లా ఇళ్ళకి పర్టికులర్గా ఇది ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీరేమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసారా? మీకు నాలెడ్జ్ లేదన్నారు, డైరెక్ట్ వచ్చి పెట్టినా అన్నారు.
అవును.
ఈ మామూలుగా ఫెయిల్యూర్స్ అనేవి కూడా చాలా ఉంటాయి. ఆ ఫెయిల్యూర్స్ ఎట్లా ఫేస్ చేసారు? ఎట్లా స్టార్ట్ చేసారు?
ఇప్పుడు మామూలుగా ఫస్ట్ ఇట్లా సెట్ చేసినాం.
ఓకే.
ఇది ఎక్కువ గాలి తగలొద్దు, మాకు తెలియక అట్లా ఓపెన్గా పెట్టి ఏదో గ్రీన్ మ్యాట్ ఒకటి కట్టినాం.
హ్మ్. అవును.
ఆ గాలి రావడం వల్ల మళ్ళీ అది కొంచెం చేసినాం. ఆ తర్వాత ఇట్లా గోనె బస్తాలు కుట్టి ఆహ్, గాలి ఎక్కువ రాకుండా.
హ్మ్.
ఆ గోనె బస్తాలకు వాటర్ కొట్టడం వల్ల గోనె బస్తా కొంచెం తేమ ఎక్కువ శాతం ఎక్కువ టైం ఉంటది.
ఓకే. రైట్. అవును.
దానివల్ల ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయింది. ఫస్ట్‌లో అది ఎవరు చేసినా కొత్తలో కొంచెం సెట్ కావడానికి ఓ రెండు, మూడు నెలలు టైం పడతది.
అవును.
మాకు కూడా రెండు, మూడు నెలలు పట్టింది.
రెండు, మూడు నెలలు పట్టింది.
హ్మ్.
అప్పుడు ఒకటేసారి ఇంత ఇన్వెస్ట్‌మెంట్ పెట్టిర్రు కదా!
హ్మ్.
ఎంతుంటది ఇన్వెస్ట్‌మెంట్? మామూలుగా పక్కకు రూమ్ ఉంది.
హ్మ్.
దీనికి ఇన్వెస్ట్‌మెంట్?
ఇదంతా మేము ఇన్వెస్ట్‌మెంట్ ఒక ముప్పై లక్షలు పెట్టినాం.
ముప్పై లక్షలు ఇన్వెస్ట్‌మెంట్ అయింది.
హ్మ్.
మీకెప్పుడు అంటే ముప్పై లక్షలు పెడుతున్నాం అన్నప్పుడు మీలో అంత కాన్ఫిడెన్స్ ఉంటది. భయం కూడా అంతే ఉంటది.
హ్మ్.
మీకెప్పుడైనా అనిపించిందా? అరే! మనం రాంగ్ స్టెప్ ఏస్తున్నామేమో అన్నట్లాగా?
ఏం లేదు. అంటే చేయాలనుకున్నాం, చేసినాం.
హ్మ్.
కాకుంటే మధ్యలో ఎప్పుడైతే కొంచెము ఎళ్ళలేదో ఆ టైంలో అనుకున్నాం. ఆహ్, ఇందులోకు ఇంత ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టినామని.
హ్మ్.
కానీ తర్వాత కొంచెం కొంచెం సెట్ అయితుంటే సరే పర్లేదులే ఏదో పెట్టినాం కదా! ఏం చేయలేం.
హ్మ్.
నడిపిస్తున్నాం.
అంత ముందుకే మీరు మార్కెట్ చూసుకుర్రా? ఇందులోకొచ్చినాక మార్కెట్ చూసుకుర్రా?
లే మాకెవరైతే చెప్పిర్రో వాళ్ళు మార్కెట్ ఇస్తాము, చేస్తాము అని చెప్పారు.
సీడ్ ఇచ్చిన వాళ్ళా? లేదంటే మీకు తెలిసిన వాళ్ళా?
స్ మాకు తెలిసిన వాళ్ళు.
ఓకే.
కానీ తర్వాత మాకు మార్కెటింగ్ గిట్ట ఏమి ఇయ్యలే ఆళ్ళు.
హ్మ్.
ఆహ్, మార్కెటింగ్ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాం మేము.
ఆ! మీరే సాల్వ్ చేసుకుర్రు మెల్లి మెల్లిగా.
ఆ! సాల్వ్ చేసుకున్నాము.
హ్మ్.
ఇక కాకపోతే ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటే మార్కెట్ చూసుకొని పెట్టుకోవడం కరెక్ట్.
ఓకే. ఓకే అన్న. మార్కెట్ చూసుకొని పెట్టుకోవడం కరెక్ట్.
ఆ! ఎందుకంటే ఇంత పెద్ద పెట్టి, ఇంత ఇన్వెస్ట్‌మెంట్ పెట్టి మార్కెట్ లేకపోతే ఇంకా సిరి బాధపడతారు.
హ్మ్.
మార్కెటింగ్ చూసుకోవాలి తిరిగి. సూపర్ మార్కెట్లు అవి, వెజిటేబుల్ షాపులు అవన్నీ ఉంటాయి.
అవును.
అక్కడ ఎక్కడైతే మేము కొనుక్కుంటాము, మేము రోజు ఇంత కొంటామని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే అప్పుడు పెట్టుకోవడం కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే పెట్టిన తర్వాత ఇబ్బంది పడతారు.
అవును. మీకు అనుభవం ఉంది.
అంటే ఇంత ఇన్వెస్ట్‌మెంట్ పెట్టి అసలు ఎంత చేసేది పండియడానికి మష్రూమ్.
అవును.
మష్రూమ్ పండించిన తర్వాత కొనేటోడు లేడనుకో, ఎవరం ఏమి చేయలేం.
హ్మ్. అంతే కదా!
కాబట్టి ఫస్ట్ మార్కెటింగ్ చూసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఇందులోకొచ్చినంక మీరు ఎక్కువ స్కేల్‌లో స్టార్ట్ చేసి ఇప్పుడు నార్మల్‌గా ఎంత ఇన్వెస్ట్‌మెంట్‌తోని ఇప్పుడు ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఉన్న ఆయనే ఎంత ఇన్వెస్ట్‌మెంట్‌తోని స్టార్ట్ చేసుకుంటే బెటర్?
హ్మ్.
మీరు ఇప్పుడు లార్జ్ స్కేల్‌లో పెట్టిర్రుగా.
అవును.
మామూలుగా ఇంత ఇన్వెస్ట్‌మెంట్ అయితే మీకు ప్రాఫిట్ ఉంటది. మీరు ఇందులోకి వచ్చినందుకు మీకు అమౌంట్ కూడా వస్తది అన్నట్లాగా.
ఇక అది అమౌంట్ అంటే ఈ బిజినెస్ ఇంత అనేది ఏముండదు.
హ్మ్.
ఎంత అంటే అది మార్కెటింగ్ బట్టి ఉంటది.
ఓకే.
ఓ పది లక్షలతోటి పెట్టినా అది మార్కెటింగ్ చూడవలసిందే.
హ్మ్.
ముప్పై లక్షలతోటి పెట్టినా మార్కెటింగ్ చూడవలసిందే. మార్కెటింగ్ ఉంటే ఎంత పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు.
మార్కెట్ ఉండాలి.
మార్కెటింగ్ ఉండాలి. కొంతమంది ఫ్యామిలీ ఓన్, ఇప్పుడు మేమైతే శాలరీ ఇచ్చి వేరే వాళ్ళని పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది వాళ్ళే ఫ్యామిలీ ఉండి కూడా చేసుకుంటారు చిన్నగా.
ఓకే.
సరే వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిన మష్రూమ్ వాళ్ళకు వాళ్ళ జీతాలు వెళ్తాయి. పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఏదో ఇంట్రెస్ట్ ఎంతో కొంత వెళ్తుంటుంది.
గడ్డి కట్ చేయడము, నానబెట్టడము, ఇప్పుడు ప్యాకింగ్ వరకు చూసినాం కదా! దాని తర్వాత ప్రాసెస్ ఉంటది. ప్రాసెస్ ఎట్లుంటది స్టెప్ బై స్టెప్ లాగా అట్లా?
ఏం లేదు, నీకు చెప్పిందే ఇప్పుడు గడ్డి కట్ చేయడము, నా వన సంవత్సరాలు నింపడము, నానబెట్టడము, తర్వాత అది చారబెట్టడం, వెళ్ళాక సీడ్ వేస్తారు కదా లేయర్ బై లేయర్, ఆ సీడ్ వేయడం, అంతవరకు పెద్ద ప్రాసెస్.
హ్మ్. అవును. హ్మ్. సీడ్ ఏసినాక మామూలుగా ఒక ఇరవై డేస్ స్టోర్ అయితది.
అక్కడ స్టోర్ అవుతుంది,
స్టోర్ అయితే స్టోర్ అయిన దగ్గర ఇక్కడొస్తది.
ఇక్కడికి వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా ఈ సెటప్ ఉంది కదా అన్న. ఈ సెటప్ మీరు ఎట్లా ప్లాన్ చేసుకున్నారు? అంటే మీరు అక్కడ చూసిందా?
అక్కడ చూసింది.
నార్మల్‌గా ట్రేలలోనే ఉంటది కదా! ఇట్లా కూడా ఉంటదా?
లే లే ఇది ఆయిస్టర్ మష్రూమ్ అంటే ఇట్నే ఉంటుంది.
ఇట్లే ఉంటది.
మేము డైలీ టూ త్రీ టైమ్స్ వాటర్ కొట్టాలి దీనికి. Tray Water కొట్టాలంటే ట్రైలర్లు ఉంటే సెట్ కాదు కదా.
Two three times. Okay. అవును.
ఈ టైపే ఆస్టర్ మష్రూమ్ అంటే ఈ టైప్ ఉంటుంది.
హ్మ్.
మిల్కీ బటన్ అంటేనేమో ఆ టైప్.
ఓకే. ఇది ఖచ్చితంగా స్ప్రే చేయాలి.
వాటర్ కొట్టవచ్చు.
మామూలుగా ఇప్పుడు ఈ దీంట్లో రిస్క్ కూడా ఉంటది. అంటే మిస్టేక్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
మీరు అంటే మీరు స్టార్టింగ్‌లో ఈ అంటే ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ ప్రాసెస్‌లో ఏమైనా మిస్టేక్ చేసిర్రా? చాలా మంది ఈ మిస్
కొన్నిసార్లు సీడ్ ఖరాబ్ వస్తుంది.
హ్మ్.
సీడ్ ఖరాబ్ వచ్చినప్పుడు బెడ్లు పెట్టిన తర్వాత ఖరాబ్ అవుతాయి.
ఓకే.
ఆ విషయం మనకు టెన్ డేస్ తర్వాత తెలుస్తుంది.
ఓకే.
అప్పుడు ఏం చేయలేం. అట్లాంటప్పుడు లాస్ అవుతుంది.
ఆ! ఓకే. టెన్ డేస్ తర్వాత తెలుస్తది ఆ సీడు మంచిదా కాదా అని.
మంచిదా కాదా అంటే ఇక ఒక్కోసారి ఒక్కో తిరిగి వస్తుంది.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ సీడ్ తయారు చేసిన తర్వాత ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్లో వాడుకోవాలి.
హ్మ్.
వాళ్ళ దగ్గర నుండి ట్వంటీ డేస్ అయిపోయిన తర్వాత మన దగ్గరికి వచ్చేటప్పుడు ఖరాబ్ అవుతుంటుంది.
హ్మ్.
అట్లాంటి ఇష్యూ కూడా జరిగింది, అట్లాంటివి కూడా జరుగుతుంటాయి.
హ్మ్.
కొంచెం సీడ్ ఇచ్చేటోళ్ళని ఇక కొత్తలో ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇస్తుంటారు. కొంచెం రెగ్యులర్గా అయిన తర్వాత మాకు మంచి సీడ్ కావాలి, సీడ్ ఖరాబ్ ఉంది, మేము సీడ్ ఖరాబ్ అయితే ఓ టెన్ డేస్ తర్వాత మేము అమౌంట్ ఇస్తాం, సీడ్ ఖరాబ్ అయితే మేము అమౌంట్ ఇయ్యం.
హ్మ్.
ఈ విధంగా మాట్లాడుకుని తెచ్చుకోవడం కరెక్ట్.
ఓకే. హ్మ్. ఇప్పుడు మన బాక్స్‌లో నుంచి ఇక్కడికొచ్చింది. ట్వంటీ డేస్ అక్కడ అయిపోయి ఇక్కడొచ్చింది. సో, ఇక్కడ ఎప్పుడు మష్రూమ్ రావడం ఎప్పుడు స్టార్ట్ అయితది?
ఓ ఫోర్ ఫైవ్ డేస్లో స్టార్ట్ అవుతుంది.
ఫోర్, ఫైవ్ డేస్‌లో.
ఇక్కడ నిన్న వచ్చింది కదా, కొన్ని అక్కడక్కడ ఇక్కడ ఉంది కదా ఆల్రెడీ.
ఓకే. ఓకే. అది ఎన్ని డేస్ బ్యాక్ అన్న?
ఇది ఇది two days
Two days back. ఇప్పుడు అట్లా మామూలుగా ఒక బ్యాగ్‌లో ఎన్ని ఎంత వరకు రావచ్చు మీ అప్రాక్స్‌గా?
ఒక eight hundred K G, eight hundred gram K G వరకు రావాలి, కేజీ లోపు వస్తుంది.
Eight hundred grams. హ్మ్. ఓకే. వచ్చిందన్న.
కేజీ వరకు వస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అక్కడ ట్వంటీ డేస్ అయిపోయింది కదన్న. ఇప్పుడు ఇక్కడ ఎన్ని డేస్ ఉంటది?
ఇక్కడ ఒక ట్వంటీ డేస్ వరకు ఉంటుంది.
ట్వంటీ డేస్ వరకు ఉంటది. ఆ ట్వంటీ డేస్‌లోనే మనకి ఈల్డ్ అంతా వచ్చేస్తది.
అంతే, వన్ కేజీ వరకు రావాలి.
హ్మ్.
ఓ సెవెన్ హండ్రెడ్ నుంచి eight hundred, seven hundred, nine hundred gram, one K G last.
హ్మ్. Okay. One one K G.
అంతకంటే ఎక్కువ ఏం రాదు.
అంతకంటే రాదు.
ఒక దాంట్లో వన్ కేజీ కంటే ఎక్కువ ఏం రాదు ట్వంటీ డేస్లో.
ట్వంటీ డేస్‌లో.
ఎంత రోజు వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, ఓనాడు యాభై గ్రాములు కూడా వెళ్తుంది.
హ్మ్.
అది ఒక రోజు ఇంత వెళ్తుందని ఏం లేదు.
అంతే.
అది అది ప్రకృతి సహజంగా అది వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. అంతే.
అందులో ఇతనాలు వేసినాము, అది ఎన్నడు వెళ్తే అన్నాడు.
అయితే ఇప్పుడు మామూలుగా ఒక దగ్గర కవర్ ఉంది. ఒక దగ్గర కవర్ లేదు. దీనిది ఏంది?
అంటే ఫస్ట్ ఈ కవర్స్కు ఓళ్ళు పెట్టినాం కదా, అక్కడ చెప్పినా కదా కాటన్ పెట్టినామని, ఆ ఓళ్ళకే వెళ్తుంది.
అవును. ఆ! హ్మ్.
వెళ్ళిన తర్వాత అన్ని ఓళ్ళకే వెళ్ళిన తర్వాత అప్పుడు కవర్ కట్ చేస్తాం, లోపల ఉన్న సీడ్ కూడా బయటకు వచ్చేస్తుంది.
ఓకే. ఫస్ట్ అంటే ఈ కవర్ ఎన్ని డేస్ వరకు ఉంటది ఇట్లే?
ఒక వన్ వీక్ వరకు ఉంటుంది.
వన్ వీర్ వన్ వీక్ వరకు ఉండి ఇంకా మిగతా డేస్ అంతా కవర్ తీసేస్తారు.
కవర్ తీసేస్తాం,
కవర్ తీసేసినాక మామూలుగా ట్వంటీ డేస్‌లోనే మొత్తం ఈల్డ్ వచ్చేసినాక ట్వంటీ డేస్ తర్వాత తీసేస్తారు.
తీసేస్తాం, మళ్ళీ కొత్తగా వస్తుంది.
మళ్ళీ కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి.
ఇక పాత తీసేస్తుంటాం, కొత్తది పెడుతుంటాం.
పాతది తీసేస్తారు. కొత్త ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఎన్ మీకు అందాజులో ఇవన్నీ ఎన్ని బ్యాగ్స్ ఉంటుండొచ్చన్న?
ఇక్కడ ఒక ఫైవ్ థౌజండ్ బ్యాగ్ వరకు ఉంటుంది.
Five thousand bag. మీకు డైలీ ఇక్కడ ఎంత ప్రొడక్షన్ వస్తుంది?
ఒక సో వంద కిలోలు రావాలి, సరే ఒక డెబ్బై ఎనభై కిలోలు వస్తుంది.
హ్మ్. డెబ్బై ఎనభై కిలోలు వస్తున్నాయి. ఇప్పుడు మామూలుగా డే టు డే మార్కెట్ ఉంటుందా? మీకు ఎట్లా ఉంటుంది తీసుకెళ్ళే వాళ్ళు?
మేము ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేస్తాం. అక్కడ డీలర్ ఉంటాడు, ఒక అతను తీసుకుంటుండు మా దగ్గర.
ఏ రోజు కాదు. ఓకే.
ఏ రోజుకి ఆ రోజు పొద్దున్న ఇచ్చేస్తాం.
ఏ రోజుకి ఆ రోజు.
సాయంత్రానికి సాయంత్రం వచ్చి తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. మామూలుగా ఇదంతా తీయడం ఎవరు తీస్తారు మష్రూమ్?
మన దగ్గర పిల్లలు ఉన్నారు కదా, పని చేస్తారు, వాళ్ళే తీస్తారు.
ఆ! ఓకే. ఏ టైం ఏ టైంకి తీస్తారు?
పొద్దున పది గంటలకు తీసేస్తారు.
పొద్దున పది గంటలకు తీస్తారు. ఒక ఇంట్లో ఒక చిన్న కెపాసిటీతో పెట్టుకోవాలనుకుంటే ఓ కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వాళ్ళకి ఇది మష్రూమ్ అంటే చాలా మంది రిస్క్ అనుకుంటారు, మనకు తెలియదు కదా దాంట్లో అడుగు పెట్టాలా అడుగు పెట్టొద్దా అన్న కన్ఫ్యూజన్లో చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇదైతే రిస్క్తో కూడుకున్న పని,
రిస్క్తో కూడుకున్న పని అంటే.
రిస్క్తో కూడుకున్న పని.
ఉమ్.
ఇక అది కా ఇంట్రెస్ట్ ఉండాలి.
ఓకే.
మేము చేయాలని ఇంట్రెస్ట్ ఉండి కంపల్సరీ నేను చేస్తాను అనుకుంటే అది ఎంత రిస్క్ అయినా ఇష్టంతో చేస్తారు.
ఉమ్.
ఏదో అవతల చేస్తుర్రు మేము చేస్తాము, ఏదో వాళ్ళకి ఏదో లాభాలు వస్తున్నాయి మేము చేస్తామంటే అది మానుకోవడం ఉత్తమం.
అంతే అంటారా?
ఎందుకంటే అంత రిస్క్తో కూడుకున్న పని. ఆ రిస్క్ అంటే పొద్దున రావాలి, అవన్నీ చూసుకోవాలి, పొద్దున తెంపాలి, సాయంత్రం వచ్చేటప్పుడు మళ్ళీ వీటికి వాటర్ కొట్టుకోవాలి, ఈ కవర్ తీయాలి, అంత ఏదో రిస్క్ ఉంటూనే ఉండేది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఏ పనైనా రిస్కే, కొంచెం ఇది ఇంకా హెవీ రిస్క్.
ఇంకా ఇది హెవీ రిస్క్.
ఏదైనా ఇష్టం ఉంటే ఎంత రిస్క్ అయినా చేస్తారు.
ఉమ్.
ఇష్టం లేకుండా ఏదో చేయాలి అవతల చేస్తున్నారు అని చేస్తే అది చేయలేరు.
అదే అంతే ఇక. ఇప్పుడు నా ఇప్పుడు ఒక బ్యాచ్ లాగా చూసుకుంటే మీరు ఒక హండ్రెడ్ బ్యాగ్స్ అట్లా చూసుకుంటే మామూలుగా ఖర్చు ఎంత వస్తుంది, దానికి ఎంత మష్రూమ్ వస్తుంది, మామూలుగా ప్రాఫిట్ ఎట్లా వస్తుంది అన్న అలాగే ఏమైనా చెప్పగలుగుతారు? లేదు ఒకవేళ హండ్రెడ్ కాకుండా మీ దగ్గర ఉన్న దాంట్లో చూసుకున్నా ఒక హండ్రెడ్ కేజీ.
అదే హండ్రెడ్ బ్యాగ్ అంటే ఒక్కొక్క కేజీ కేజీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా ఈ బ్యాగ్ ఉంది కదా అన్న, దీనికి మీరు ఇన్వెస్ట్మెంట్ ఎంత అయి ఉండొచ్చు?
మేము పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఒక బ్యాగ్
మీరు పెట్టిన ఒక బ్యాగ్ అప్రాక్స్
మేము ఒక ట్వంటీ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసినాం.
ట్వంటీ రూపీస్, మొత్తం దీనికి ట్వంటీ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇప్పుడు దీంట్లో నుంచి వచ్చిన ప్రొడక్షన్ ఎంత వస్తుంది, దాంట్లో నుంచి profit
దాని నుంచి ప్రొడక్షన్ అంటే ఒక one one sixty one seventy one eighty అమ్ముతాం మేము.
one eighty K G.
KG one eighty ఇక్కడ తీసుకో, మేము తీసుకపోతే టూ హండ్రెడ్ డెలివరీ ఇస్తాము ఇక్కడ సిటీ వరకు.
ఓకే. ఇప్పుడు ఇందులో నుంచి కేజీ వస్తుంది మనకు one eighty rupees.
కేజీ వస్తుంది One eighty rupees అనుకో, ఓ ట్వంటీ రూపీస్, మళ్ళీ తర్వాత ప్యాకింగు, మొత్తం ఖర్చు ఒక కేజీ మష్రూమ్ వెళ్తే దాంట్లో ఒక సిక్స్టీ రూపీస్ ఖర్చు వస్తుంది
అవును, సిక్స్టీ రూపీస్ ఖర్చు వస్తుంది కేజీ. ఇప్పుడు దీంట్లో వన్ ఎయిటీ అమ్మితే మీకు సిక్స్టీ రూపీస్ ఖర్చు వస్తే వన్ ట్వంటీ మిగులుతుంది ఒక బ్యాగ్ పైన.
అంతే
ఒక బ్యాగ్ పైన వన్ ట్వంటీ. నార్మల్ ఇప్పుడు మీరు డీలర్కి సేల్ చేస్తున్నా అన్నారు కదా, నార్మల్గా సొంతంగా మార్కెట్ చేసుకుంటే ఇంకెక్కువ ప్రైస్ వచ్చే అవకాశం ఉందా?
ఉంటుంది. ఎట్లా సొంతంగా అమ్ముకుంటే కొంచెం ఎక్కువే ఉంటుంది మార్జిన్.
ఎంత ఉంటుంది అప్రాక్స్గా?
మరి ఎంత ఉంటుంది అంటే ఈరోజు మేము వన్ ఎయిటీ టూ హండ్రెడ్ అమ్ముతున్నాం.
One eighty two hundred K G.
two Hundred మార్కెట్లో తీసుకుంటే అది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంది, ఓ దగ్గర ఫోర్ హండ్రెడ్ కూడా ఉంది.
ఓకే.
ఒక్క దగ్గర మార్కెట్ ఈ రేట్ అని ఏం లేదు. ఇప్పుడు మా దగ్గర అయితే ఆ రేటు, మీరు సూపర్ మార్కెట్లో అయితే ఒక రేటు, తర్వాత ఇంకా కొంచెం పెద్ద మార్కెట్కి పోతే ఆడ ఎక్కువ రేటు. అంటే మేము టూ హండ్రెడ్ కామొచ్చి ఫిఫ్టీ రూపీస్ ఇస్తాం, టూ ఫిఫ్టీ పావు పావు కిలో పావు కిలో ప్యాకింగ్ చేసి.
అంతే. ఓకే. అవును.
ఒక దగ్గర సెవెంటీ ఉంది రేటు, ఎయిటీ వాళ్ళు రేటు వాళ్ళ స్టిక్కర్ ఎత్తికించుకొని వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. అవును.
ఇక అది ఒక దగ్గర ఈ రేటే ఉంటుంది మార్కెట్లో ఏం లేదు.
హ్మ్.
అమ్మేటోడు మట్టిని కూడా అమ్ముతాడు, అమ్మనోడు బంగారం కూడా అమ్మలేడు.
అంతే. ఇప్పుడు దీంట్లో మెయింటెనెన్స్ ఎట్లుంటదన్న? ఇప్పుడు అక్కడ మన ప్యాకింగ్ అయిపోయింది. ఇక్కడికొచ్చినంక ఈ ట్వంటీ డేస్‌లో మెయింటెనెన్స్ ఏముంటదంటే వర్క్ ఎట్లుంటదంటే
ఇక వర్క్ ఏం లేదు, ఇక్కడ పొద్దున్న రావాలి. ఎప్పుడు మెయిన్ వాటర్,
మెయిన్ వాటర్ చేసుకోవాలి.
రోజుకు త్రీ టైమ్స్ వాటర్ కొట్టుకోవాలి.
Three times.
Three times మెయిన్ ఏం లేదు, ఏం లేదు, ఓన్లీ వాటర్ అంతే, bore Water అంతే.
Okay. అంటే ఓన్లీ వాటరేనా ఇంకా దాంట్లో ఏమన్నా కలిపి ఏం Only water. Bore water.
అంటే వేడిగా కూలింగ్ ఉండాలి మెయిన్, ఆ కూలింగ్ గురించే వాటర్.
అన్నిటికి పడేలా? కూలింగ్ ఉండడానికి. దీనిపైనేనా మామూలుగా ఇప్పుడు పరదాలేసి దాంట్లో అవిటికి కూడా కొడతారు, వీటికి కూడా కొడతారు.
పరదల హైట్కి కూడా కొడతాం, వీటికి కూడా కొడతాం.
హ్మ్.
మెయిన్ పరదలకు కొట్టాలి, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చేది కూలింగ్ రావాలి.
ఓకే. కు ఇందులో టెంపరేచర్ కూల్‌గా ఉండాలి.
బయటికి వెళ్ళి గాలి వస్తుంది కదా, కూల్గా ఉండాలి.
హ్మ్.
టెంపరేచర్ ఎప్పుడు కూల్గానే ఉండాలి. ఎప్పుడు ఎయిటీ ఎయిటీ ఫైవ్ టెంపరేచర్ ఉండాలి, అంటే తక్కువ కూలింగ్ ఎక్కువ ఉండాలి.
ఎయిటీ, ఎయిటీ ఫైవ్. ఓకే. కూలింగ్ ఎక్కువుండాలి.
మెయిన్ కూలింగ్ తోటే ఉన్న ప్రాబ్లం.
మేల్
కూలింగ్ ఎంత బాగా చూసుకుంటే ప్రొడక్షన్ అంత మంచిగా.
ఒకవేళ మీరు ఫుల్ కవర్ చేసి ఉంటే, ఫుల్ రేకులతోని గాని, వాల్స్‌తోని గాని చేసుకొనుంటే ఇంకా బెటర్ ఉండేదా?
అట్లేముండదు, కొంచెం గాలి కూడా తలగాలి కదా, మొత్తం అట్లా ఉండదు.
<chuckles> అట్లే అంటారా? ఆ!
గాలి కూడా అంటే గాలి రావాలి కానీ చల్లగాలి రావాలి, దానికి కానీ పరదలు కట్టి పరదలకు వాటర్ కొట్టడం.
గాలి రావాలి గాని ఓకే. ఇంకా మెయింటెనెన్స్ ఏమన్నా ఉంటదా? దానికి కాకుండా ఇప్పుడు మెడిసిన్
ఇక వేరే మెడిసిన్ అసలు జీరో, మెడిసిన్ ఏం వాడం, వాడము, వాడలేరు ఇందులో.
మెడిసిన్ అసలు జీరో. మిగతా అసలు ఓకే.
ఏ మెడిసిన్ ఓన్లీ ఆర్గానిక్ అంటే ఆర్గానిక్, ఏ మెడిసిన్ వాడం.
అంటే నార్మల్‌గా మనం ఒక ఇక్కడ వాడితే లేకుండా బయట ఎట్లా అంటే
ఎక్కడైనా మేమైతే ఆస్టర్ మష్రూమ్ అయితే ఎక్కడ వాడరు.
ఓకే.
వేరే మిల్కీ బటన్ ఉంటుంది, వాటి గురించి అయితే నాకు పెద్దగా ఎక్కువ తెలియదు అది ఏముంటుందో.
హ్మ్.
ఆయిస్టర్ మష్రూమ్ అనేది మనం ఇంట్లో ఇప్పుడు దోమలు పోవడానికి ఆలౌట్ వేసుకుంటాం, దీనికి అంతా కూడా వాడం.
హ్మ్. ఓకే.
అంటే వేరే మెడిసిన్ అనేది జీరో, అసలు ఏముండదు.
మెడిసిన్ అసలేముండదు.
గడ్డి తెచ్చినాం, కట్ చేసినాం, ఆడ నానబెట్టినాం, సీడ్ వేసినాం, ఇక్కడ వాటర్ కొట్టినాం, వెళ్తే వెళ్ళింది, వెళ్ళకపోతే పారేయడం అంతవరకే తప్ప దీంట్లో మెడిసిన్ కొట్టి ఇంకేదో ఇచ్చి దాన్ని పండియడం అనేది ఏం లేదు, ఛాన్సే లేదు.
సీడేసినాం. అంతే. హ్మ్. ఓకే. ఎప్పుడన్నా మీకు ఆహ్, అంటే ఇంత ఇంత బాక్స్ ఇంత లార్జ్ స్కేల్‌లో చేసినప్పుడు ఇప్పుడు సీడ్ రాకుండా దాంట్లో నుంచి ఆ ప్రొడక్షన్ రాకుండా ఉన్న రోజులు ఎప్పుడన్నా ఉన్నాయా?
ఉన్నాయి మస్తు.
ఏ కారణం త్రూగా?
అదే సీడ్ ఖరాబ్ కావడము, కొన్నిసార్లు వర్షం నిన్న మొన్న వర్షాల గడ్డి దాటవడం, బయట వేస్తాం కదా గడ్డి కూడా తడిచి ఆ గడ్డిని తడిచిన గడ్డి పిల్లలు తీసేయకుండా అట్నే కొట్టడం వల్ల అట్లా కూడా కొంచెం ప్రాబ్లం వస్తుంటుంది.
హ్మ్. ఓకే. బయట. అవును. హ్మ్. అంతా కేర్ జే అంతా కేర్ చూసుకుంటూ వచ్చేసేయాలి దీంట్లోకి.
మొత్తం ప్రతిదీ చెక్ చేసుకోవాలి అక్కడనే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏముండదు, అక్కడే ఫస్ట్ సారి.
హ్మ్. ఇక్కడికొచ్చిన తర్వాత ఏమో ఇప్పుడు దీంట్లో ఒక్క దాంట్లో మీరు ఎన్ని ఎన్ని వరకు సెట్ చేస్తారన్న ఒక థ్రెడ్‌లో?
ఐదు ఉన్నాయి కదా, ఐదు ఉన్నాయి అన్నిట్లలో ఐదు
ఐదు వరకు సెట్ చేస్తారు. అన్నిట్లల్లో ఐదు. మామూలుగా ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు. అంటే పైకి అందాలి, కింద భూమి మీద అంతే ఖరాబ్ అవుతుంది.
హ్మ్.
భూమి మీద అనకుండా మన చేయికి అందేటట్టు పెట్టుకోవాలి అంతే.
భూమి మీద ఆనొద్దు. గాల్లో ఉండాలి ఖచ్చితంగా. దానికి వాటర్ త్రీ టైమ్స్ స్ప్రే చేయాలి.
మరి పెట్టాలంటే అక్కడ దాకా పెట్టవచ్చు, కానీ మనకు అందాలి కదా, అదంతా రిస్క్.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వరకు అంటే మామూలుగా అంతది తెంపుకోగలుగుతాం, ఇంకా పైన పెడితే ఎట్లా అంత, మళ్ళీ కింద పెడితే అంటే భూమి మీద అంతది.
హ్మ్. కష్టం. ఒకవేళ ఇంకా మనకేదైనా అంటే ఎక్కువ ఎక్కడానుకుంటే మనం పై వరకు కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, ఏం కాదు.
హ్మ్.
కాకపోతే పైన కూడా ఎక్కువ పైకి అయితే ఇటు అంటే ఇక ఈ దాని గురించి మేమైతే అంత చేయలేదు, ఇక్కడి వరకు చేసాం.
హ్మ్. హ్మ్.
మేము చూసిన దగ్గర కూడా ఇ- ఇదే ఇదే సిస్టమ్ ఉంది, ఇదే సిస్టమ్ చేసాం.
ఇప్పుడు ఇది ప్రాసెస్ అయిపోయింది. ఇక్కడ నుంచి దీని నుంచి ఒక కేజీ మష్రూమ్ వచ్చింది. దీని తర్వాత ఏముంటది? డైరెక్ట్ పడేయడమే?
ఏం లేదు, తీసే పెంట మీద వేసేయడం.
అంతే.
అక్కడ ఉంటే ఏదన్నా మళ్ళీ ఎరువు తయారవుతుంది.
ఓకే.
ఇప్పుడు కాదు, వన్ ఇయర్ తర్వాత ఏదో గడ్డి అంతా మక్కిపోయిన తర్వాత మళ్ళీ ఎరువు తయారవుతుంది అంతే.
ఆ! ఎ మగ్గిపోయినాక మాన్యూర్ ఆ! పెట్టి దాన్ని ఎటన్నా వాడతారు. మళ్ళీ ఇగ బ్యాచ్ ఆ!
మళ్ళీ ఏముంది, మళ్ళీ ఏదో ఎరువు కింద మన అగ్రికల్చర్ పొలాలకు దానికి.
మీరు ఒక్కసారి ఇప్పుడు ఇంత ఇంత స్కేల్‌లో చేస్తుర్రు కాబట్టి, ఇప్పుడు మామూలుగా ఎండుగడ్డి ఎంత స్కేల్‌లో తెచ్చుకుంటారు?
మేము పోయినసారి అంటే అంటే టూ టైమ్స్ త్రీ టైమ్స్ వస్తుంటుంది.
ఇప్పుడు అ అది ఇయర్‌కి ఒకటేసారి వస్తదిగా? అంటే ఇయర్ అవును. హ్మ్.
మేము కొంచెం వేరే గడ్డి అది కూడా వాడతాం కాబట్టి మొన్న అయితే ఒక థౌజండ్ మోపులు తెచ్చినాం. అంటే కట్టలు ఉంటాయి కదా, అవి ఒక థౌజండ్ తెచ్చినాం.
అవును. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు వరి గడ్డే ఉంది కదన్న. ఇందాక మీరు ఇంకో గడ్డి అన్నారు.
గోధుమ గడ్డి
గోధుమ గడ్డి. దాంట్లో కూడా సేమ్ అంటే
రెండు మిక్సింగ్, ఇది సగం అది సగం చేసి మిక్సింగ్ చేసి
మిక్సింగ్, మిక్సింగ్ చేసి అదొకటే పెట్టుకుంటే ఏమన్నా వస్తదా రాదన్నట్టు ఏమన్నా ఉంటదా? ఓన్లీ గోధుమ గడ్డి.
కొంచెం రాలేదు, చూసినాం అట్లా కూడా చూసినాం రాలేదు.
చూసిర్రు. హ్మ్.
రెండు మిక్సింగ్ కొడితే కొంచెం వస్తుంది.
రెండు మిక్సింగ్ కొడితే వచ్చింది. మామూలుగా మీరు పూణే ఎళ్ళిర్రు అన్నారు కదన్న. ఈ సరౌండింగ్‌లో మన తెలంగాణ, ఆంధ్రాలో ఇంత స్కేల్‌లో చేసే వాళ్ళు ఎవరన్నా ఉర్రా అంటే మీరేం చెప్తారు?
నాకైతే ఎప్పుడేం కనిపించలేదు ఎక్కడ, మన చుట్టుపక్కల అయితే ఇలాంటి సిస్టమ్ ఏడైతే కనిపించలే.
మీకు ఏడ కనిపియలే. మీ దగ్గరనే. అంటే మీరు హ్మ్.
నాకైతే చూడలే నేను ఏడ.
అంటే మీరు ఇంత పెడుతున్నా అన్నప్పుడు మీ దగ్గర రీసెర్చ్ కూడా ఎంతో ఉంటది.
అంటే ఉన్నది నేను అందరికీ చెప్పిన, మార్కెట్ ఉంటే చేసుకోరు, లేకుంటే అవసరం లేదు, అనవసరంగా ఎందుకు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసుకోవడం.
హ్మ్.
మార్కెట్ ఉంటే చేసుకోవచ్చు.
ఆ! ఇప్పుడు మెయిన్‌గా ఇప్పుడు ఏదన్నా మనం ఎంత బిజినెస్ చేస్తున్నా మార్కెట్ ఉంటేనే బావుంటది. మీ సజెషన్స్ ఏమిస్తారు? ఎట్లా మార్కెట్ చేసుకోవాలి? ఇందులోకొచ్చి దిగినంక ఇట్లెళ్ళండి, లేదంటే ఇక్కడ ఈ పాయింట్‌లో చూసుకోండి.
ఏం లేదు, ఆ సూపర్ మార్కెట్లో అవి ఉంటాయి, వాటిని పోయి మాట్లాడుకొని
హ్మ్. హ్మ్.
తీసుకుంటా అంటే మీకు మార్కెట్ ఏమైనా సెట్ అయితే తీసి చేసుకోండి, లేదు మాకు మార్కెట్ సెట్ అయితే లేదు ఎవరు తీసుకుంటలేరు అంటే చేయకుండా ఊకోవడం ఉత్తమం.
ఓకే. అంతే.
ఎందుకంటే మార్కెట్ లేనిది ఏం చేసుకుంటారు, ఎవరు మార్కెట్ అలా
హ్మ్. ఎవరు మా మార్కెట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలంటారు.
ఉంటుంది కంపల్సరీ.
మార్కెట్ లేకపోతే కష్టం.
ఇది రోడ్డు మీద పెట్టి కంపల్సరీ ఏదో కూరగాయలు అమ్ముకున్నట్టు అమ్ముకుంటే పోదు.
హ్మ్. ఇప్పుడు మామూలుగా ఇది ప్రొడక్షన్ వచ్చినాక అది మామూలుగా ఎన్ని డేస్ వరకు సేఫ్‌గా ఉంటది? అ అంటే ఫ్రిడ్జ్‌లో పెడితే?
ఒక ఫైవ్ డేస్ వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే.
ఫ్రిడ్జ్‌లో పెడితే ఐదు డేస్ వరకు ఉంటది. దాని తర్వాత కష్టమైపోతది.
ఫైవ్ డేస్ వరకు కొంచెం చేంజ్ అవుతుంటుంది.
కొంచెం చేంజ్ అయితూ ఉంటది.
ఫైవ్ డేస్ వరకు మనం చేంజ్ అయినా నా మామూలుగానే ఉంటుంది, వండుకొని తినేయచ్చు.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ ఉంది కదన్న. ఇప్పుడు ఇది ఇంకా గ్రోత్ రావాలా? ఇది ఇంకా గ్రోత్ రేపటి వరకు ఫుల్ వచ్చేస్తే తీసేస్తారు.
అది వన్ డేలో వచ్చేస్తుంది, రేపటి వరకు వచ్చేస్తుంది, తీసేస్తాం.
ఇప్పుడు మామూలుగా క్రాప్ అయిందా? ఇప్పుడు డేకి ఒకసారి తీస్తా అన్నారు కదా!
పొద్దున తీసేసిన.
వంద కేజీ పొద్దున తీసేస్తారు. పొద్దున ఒకసారి తీసేసి ఒకటే ఒకటే టైం.
ఇక మళ్ళీ రేపు రేపు పొద్దున్నే,
మళ్ళా రేపు పొద్దున. హ్మ్. ఇప్పుడు ఇక్కడ ఖాళీగా అంటే ఇక్కడ సెటప్ కాలేదా?
అంటే మొన్న ఇట్లాంటివన్నీ తీసేసిర్రు, ఆ కొత్తవి తెచ్చి అక్కడ వరకు పెట్టిర్రు, మళ్ళీ రేపు తీసుకొచ్చి ఇంత కంప్లీట్ చేస్తాం.
హ్మ్. ఇప్పుడు ఇది ఇది ఎన్ని డేస్ దన్న?
ఇది ట్వంటీ డేస్ అవుతుంది.
ఇరవై డేస్ అయిపోతుంది. ఇక్కడికొచ్చి.
రేపు రేపు లేదంటే ఎల్లుండి తీసేస్తారు.
ఎల్లుండి తీసే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న గ్రోత్ వస్తుంది. ఇది రేపు వచ్చేస్తదా ఫుల్‌గా?
అదే ఇవి రెండు రోజులలో వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ రెండు రోజులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎక్కువ ఉంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎక్కువ ఉంది, ఇది టూ డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్. మొత్తం వచ్చేస్తది.
టూ డేస్లో వచ్చేసిన తర్వాత తీసేస్తారు.
హ్మ్. ఇప్పుడు షెడ్ హైట్ ఎంత ఉంటదన్న? చాలా హైట్ ఉంది.
షెడ్ హైట్ వచ్చి సెంటర్లో వచ్చి పద్దెనిమిది ఫీట్లు ఉంటుంది, సైడ్లో వచ్చి పద్నాలుగు ఫీట్లు ఉంటుంది.
అంటే నార్మల్‌గా మీరు అనుకోనే పెట్టుకురా? ఆ! నార్మల్‌గా అనుకోనే పెట్టుకురా? లేదంటే అనుకోని.
లేదు అనుకోనే కావాలంటే ఎండ తలగొద్దు అని హైట్ ఎక్కువ పెంచిన,
ఎండ తలగొద్దు. ఎండ తలగొద్దు. చల్లగా ఉండాలి లోపల.
చల్లగా ఉండాలి, హైట్ ఎక్కువ పెంచిన.
హ్మ్. హైట్ ఎక్కువ పెంచి. ఇప్పుడు లాస్ట్ చూసే వాళ్ళకు మీరు ఏదన్నా సజెషన్స్ గాని, ఏదన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఏం లేదు, చేసుకుంటుంటే చేసుకోవచ్చు ఎవరైనా.
హ్మ్.
మన దగ్గర వరిగడ్డి చేనులు కోసి వరిగడ్డి దొరుకుతుంది, రా మెటీరియల్ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే మెయిన్ మార్కెటింగ్ ఉంటే చేయండి, మార్కెటింగ్ లేకపోతే అవసరం లేదు.
మార్కెట్ లేకపోతే వస్
మార్కెటింగ్ లేకున్నా మేము చేస్తాము, ఎవరో తీసుకుంటారు ఏమో తీసుకుంటారు అంటే అది ముందు అంతా కన్ఫర్మ్ చేసుకున్నాక చేసుకోండి.
హ్మ్.
కానీ ఏం లేకుండా చేసుకోవడం అనేది వేస్ట్.
హ్మ్. ఇప్పుడు మామూలుగా మీకు ఇప్పుడు ఇంత స్కేల్‌లో చేస్తుర్రు. పెద్ద స్కేల్‌లో చేస్తున్నా అన్నప్పుడు మామూలుగా మీకు వన్ మంత్‌కి ఎంతొస్తది? దాంట్లో ప్రాఫిట్, ఖర్చు అంటే ఎట్లా చెప్తారు? ఇంత లార్జ్ స్కేల్‌లో చేస్తున్నారు.
ఏం లేదు ఇక ఇప్పుడు మాకైతే ఇప్పుడు
మంత్‌కి ఇప్పుడు మామూలుగా ఎన్ని కేజెస్ వస్తది? దానికి మీకు అప్రాక్స్ ఎంత ప్రాఫిట్ వస్తది? ఎంత ఖర్చొస్తది?
మాకైతే ఇప్పుడు మంత్లీ ఒక లక్ష రూపాయలు మిగులుతుంది.
లక్ష రూపాయలు మిగులుతుంది. ఇదంతా ఖర్చులన్నీ పోను.
ఖర్చులన్నీ చేస్తే
ఇంత లార్జ్ స్కేల్‌లో చేస్తే. ఇంకా మీరు ఎక్కువ అంటే ఫ్యూచర్‌లో ఇంకా ఎక్కువ సంపా
అంటే చేంజ్ అంటే మాకు కూడా మార్కెట్ సెట్ కాలేదు కొంచెం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అయితే ఇక మేము కూడా మిగులుతుంది ముందు ముందు.
హ్మ్.
ఇక అది మిగులుతుందా తలదా తర్వాత విషయం.
లాస్ట్ ఇప్పుడు మామూలుగా ఫ్యూచర్‌లో గాని, ఇంకా బయట ఇప్పుడు మష్రూమ్‌కి స్కోప్ ఉందంటారా? అంటే మీ ప్రకారంగా మీరు ఈ ఈ వన్ ఇయర్ నుంచి చేస్తుర్రుగా?
అది ఉన్నది. కానీ మార్కెట్లో మష్రూమ్ తినాలే, మనకు హెల్త్కి మంచిది, మష్రూమ్ తింటే బాగుంటుంది అనేది చాలా మందికి తెలియదు.
అవును. అది. అది.
నూటిలో ఒక ఫైవ్ మెంబర్స్కే తెలుసు.
హ్మ్.
ఆ ఫైవ్ మెంబర్స్ కూడా ఏనో సిటీలో ఏనో పోయి తెచ్చుకుంటారు, ఇట్లాంటి ఫామ్ల కాడికి ఎవరు రారు.
హ్మ్.
కాబట్టి అందరికీ తెలిస్తే హెల్త్కు మంచిది అని చెప్పి, హెల్త్కు మంచిది కంపల్సరీ తినాలి, ఇందులో డి విటమిన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది పొద్దున్న లేస్తే ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఎండకు తిరగరు, నీడకు కూర్చుంటారు.
అవును.
అలాంటి వాళ్ళకు ఈ మష్రూమ్ తినడం వల్ల డి విటమిన్ వస్తుంది.
ఓకే.
దీనివల్ల డి విటమిన్ వస్తుంది, దీనివల్ల మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచిది.
హ్మ్.
ఇవన్నీ తెలిస్తే తింటారు. కానీ చాలా మందికి దీని మీద అవగాహన లేదు.
ఓకే. రైట్.
వాళ్ళకి తెలిస్తే తింటారు ఎవరైనా.
హ్మ్.
ఇది హెల్త్కి మంచిదంటే మనం ఎక్కడికి వెళ్ళి పోయి ఏదో వస్తువు ఎన్నో ఉంటే కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని తింటున్నాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే అందరికి తెలియాలి, తెలియదు. ఇది తెలియాలంటే కొంచెము పెద్ద ఎత్తున దీని గురించి ఇంత మునుపు మనం ఆయుర్ ఆయుర్వేదిక్ కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కలమందని, తులసి అని ఏయేయో అవన్నీ రా ఇప్పుడు ఇప్పుడు తెలుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి.
దానికి కూడా ఏంటంటే ఇప్పుడు రా రామ్దేవ్ బాబా ఇలాంటి వాళ్ళు దాన్ని బాగా అడ్వర్టైజ్ చేసిర్రు.
అవును.
అంటే ఇది కూడా ఎవరన్నా పెద్దవాళ్ళు మష్రూమ్ తినాలి మనకు మంచిది, పౌడర్ డ్రై కూడా పౌడర్ చేసుకొని పాలల్లా ఛాయలా చిన్న పిల్ల చిన్నపిల్లలకు కూడా కాఫీలో పాల అన్నిటిలో కలిపి తాపియచ్చు.
హ్మ్. రైట్. ఓకే.
ఇది చాలా మంచిది, పిల్లలకు హెల్త్ బాగుంటుంది, బ్రెయిన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇలాంటివన్నీ విషయాలు ఎవరన్నా పెద్దోళ్ళు చెప్తే అది పెద్ద ఎత్తున మార్కెటింగ్ అయితే అప్పుడు ఇక్కడ ఉన్న మార్కెట్ ఇక్కడనే అమ్ముకోగలుగుతాం, ఎక్కడో బయట పోయి అమ్మవలసిన అవసరం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను మష్రూమ్ పండిస్తే కొంతమందికి ఇది మష్రూమ్ అన్న విషయం కూడా తెలియదు,
అవును. హ్మ్.
కొంతమందికి ఇది ఎట్లా ఉండాలో తెలియదు, అసలు ఇది తింటారా అని అడుగుతారు కొంతమంది.
అవును.
కాబట్టి అప్పుడు మనం ఎక్కడ మార్కెట్ ఉంటే అక్కడ అమ్ముకోవడం.
హ్మ్.
అందుకే నేను మార్కెట్ దోలాడుకో అంటున్నా.
ఓకే.
అప్పుడు అందరికి తెలిసింది అనుకో, మనం దోలాడుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు చేసినా మార్కెటింగ్ ఉంటుంది.
హ్మ్. అంతే.
ఇప్పుడు ఎవరికి తెలియదు కాబట్టి మార్కెటింగ్ దోలాడుకోవాలి.
ఇది ఈరోజు మన వీడియో. వీడియో ఇక్కడ వరకు చూసిరంటే మీకు ఖచ్చితంగా వీడియో వర్తే అనిపించదు. ఒకవేళ మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. వస్తాం అలా రైట్.